హాయ్ అండి, ఇదైతే గుమ్మడి పువ్వు అండి. మనం బతుకమ్మ పండుగ రోజు ముఖ్యంగా ఉపయోగించేది గుమ్మడి ఆకులు మరియు గుమ్మడి పువ్వే కదండి. గుమ్మడి ఆకులేమో బతుకమ్మ కింద వేసి ఇంకా బతుకమ్మని అయితే పేరుస్తాము. గుమ్మడి పువ్వుని ఏ విధంగా ఉపయోగిస్తామంటే, గుమ్మడి పువ్వుకి మనకి మధ్యలో గౌరమ్మ ఉంటుందండి. గుమ్మడి పువ్వు చుట్టూ ఉన్న ఆ రేకులను అయితే తీసేస్తే మనకైతే గౌరమ్మ అయితే కనిపిస్తుందండి. ఇలా మెల్లగా గుమ్మడి పువ్వు చుట్టూ ఉన్న రేకులను అయితే మెల్లగా తీసుకోవాలండి. అప్పుడు మనకు చూడస్తారా అండి, ఇలా గౌరమ్మ కనిపిస్తుంది. మనము ఎంగిలి పూల బతుకమ్మ రోజైతే ఈ విధమైన గౌరమ్మనే పెడతామండి. పసుపు గౌరమ్మను అయితే చేసి పెట్టాము. మనం ఇంకా సద్దుల బతుకమ్మ రోజైతే పసుపు గౌరమ్మని పెడతాం కదా. ఇదిగో చూసారా అండి, ఇలా అయితే మనకైతే గౌరమ్మలు అయితే రెడీ అయ్యాయండి. ఇప్పుడు ఈ పూల మీద మనం తీసిన రెక్కలైతే ఉంటాయి కదండి, ఇవి బతుకమ్మ మీద అయితే ఇలా పెట్టేస్తున్నాను. చాలామంది ఇలానే పెడతారండి, మీది కూడా ఇలా పెడతారంటే నాకు కామెంట్ చేయండి. ఇగో చూసారా, మన గౌరమ్మ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం మిడిల్లో పెట్టేసేలా గౌరమ్మని, ఇంకా మిడిల్లో పెట్టేసినాక మనమైతే దాని చుట్టూ ఎర్ర పూలు పెట్టేస్తే మన బతుకమ్మ అయితే రెడీ అవుతుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.